మిత్రులారా నమస్తే, నేను మీ ప్రసాదమూర్తి. ఒక్క phone call అండి, ఒకే ఒక్క phone call మొత్తం బీహార్ రణచిత్రాన్ని, రాజకీయ పరిణామం పట్ల జరుగుతున్న ఊహాగానాల్ని అన్నింటినీ కూడా ఒక్కసారిగా మార్చిపాడేసింది. ఏమిటా phone call? ఎవరి నుంచి ఆ phone call? ఎవరికి ఆ phone call? అది ఈ వీడియోలో మనం చెప్పుకోవాలి. అయితే మనం ఇప్పటి వరకు ఏంటంటే అంత గందరగోళంగా ఉంది బీహార్లో. ఏ కూటమిలో కూడా, ముఖ్యంగా మెయిన్ రెండే కదా, ఇటు NDA కూటమి, అటు India alliance, మహాగఠబంధన్ అంటున్నారు లేదా గ్రాండ్ అలయన్స్ అంటున్నారు, ఏదైనా మనం India alliance అని అందాం. NDA లో ఏం జరుగుతుంది ఏమిటి అనేటటువంటిది మనకు తెలుసు. ఆ విషయం ఒక్కసారి మళ్ళీ ఇక్కడ ఇక్కడ కూడా మనం చెప్పుకుందాం. కానీ ఈ ఈ ఇండియా కూటమిలో ఎందుకు అందరూ ఒక వేదిక మీదకు వచ్చి మేరు పర్వతంలా ప్రత్యర్థి అక్కడ ఉన్నాడు, ఇండియా కూటమి, అందులో ప్రధానమైనటువంటి భాగస్వామి ఎవరు? బీజేపీ. ఆ బీజేపీలో అపర చాణక్యుడు అమిత్ షా నిర్వహిస్తున్నటువంటి, రచిస్తున్నటువంటి వ్యూహాలు, ప్రణాళికలు, ఎత్తులు, ఎత్తుగడలు ఇవన్నీ కూడా మనకు తెలుసు. సో అలాంటి సందర్భంలో ఇండియా కూటమి ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఎంత యునైటెడ్గా ఉండాలి. ఒక పక్క ఈసీ ఓటు చోరీ అది ఇది అని చెప్పి చెప్తున్నప్పుడు ఇంకో పక్క డబ్బులు వర్షంలా అక్కడ కురిపిస్తున్నారు. మహిళలకి పదివేల రూపాయలు ఖాతాలో వేసేస్తున్నాం అని అంటున్నారు, కొంతమందికి వేశారు, ఇంకా వేస్తున్నారు, అది వేరే విషయం. నిరుద్యోగులకి ఇంత డబ్బు అంటున్నారు. ఆ పథకాలు ఈ పథకాలు, భూమి మీద ఉన్నటువంటి సమస్త పథకాలని కూడా ప్రకటించేస్తున్నారు. ఎందుకంటే ప్రభుత్వం వారిది, వారి ఖజానా వారిది, కాబట్టి ఎంతైనా ఖర్చు పెట్టగలరు. ఈ ప్రతికూల వాతావరణాన్ని తట్టుకొని ప్రజల ముందుకు వెళ్ళాలి, ప్రజల ఓట్లు సంపాదించాలంటే యునైటెడ్గా కనిపించాలి. ప్రతిపక్ష కూటమి ఇండియా కూటమి ఐక్యంగా ఉంది, ఏకశిలా సదృశ్యంగా ఉందని ప్రజలకు, ముఖ్యంగా ఓటర్లకు నమ్మకం కలిగించాలంటే వీళ్ళు ఇప్పటి వరకు ఎందుకు ముందుకు రాలేదు అంటే రకరకాల ఊహాగానాలు, మెయిన్ స్ట్రీమ్ మీడియా, ఇక గోధి మీడియా సరే సరే ఏమీ లేదు, బేటలు వారిపోయింది ఇండియా కూటమి, ఇండియా కూటమిలో అంతా చల్లా చెదురు, గందరగోళం, ఎవరికి ఎవరికి ఎవరి మీద నమ్మకం లేదు, అది ఇది అన్నట్టుగా మనకి ఈ వార్తలు వస్తున్నాయి. సో the మనకి మనలాంటి వాళ్ళకి కూడా కొంచెం ఏమిటి బీహార్ పరిస్థితి చూస్తుంటుంటే అంతా నిరుత్సాహకరంగా ఉంది. ముఖ్యంగా NDA ప్రతిపక్ష కూటమిని సమర్థించేటటువంటి వాళ్ళకి చాలా నిరుత్సాహం కలిగించింది బీహార్ నుంచి వచ్చినటువంటి వార్తలు. అయితే చాలా కీన్గా మీరు అబ్జర్వ్ చేస్తుంటే Tejaswi Yadav కానీ, అలాగే కన్హయ్య కుమార్, కాంగ్రెస్ ప్రతినిధిగా కన్హయ్య కుమార్ కానీ, Prashant Kishor కానీ, అమిత్ షా కానీ వీళ్ళు మెయిన్ స్ట్రీమ్ మీడియాకి ఇంటర్వ్యూలు ఇచ్చారు ఈ మధ్య. ఎవరెవరు ఏమేమి మాట్లాడుతున్నారు అనేది మీరు కీన్గా అబ్జర్వ్ చేసి ఉంటే మనకు తెలుస్తుంది. అయితే Tejaswi Yadav ఇంటర్వ్యూ, కన్హయ్య ఇంటర్వ్యూ నేను చాలా స్పష్టంగా చూశాను, Prashant Kishor అందరికీ కూడా. Tejaswi Yadav ఏమన్నాడంటే, సమయం రానివ్వండి, మీకు అన్నీ తెలుస్తాయి, మేము యునైటెడ్గానే ఉన్నాము, Rahul Gandhi మీ గురించి చెప్పట్లేదు, ఎవరు కాంగ్రెస్ వాళ్ళు మీ గురించి మాట్లాడటం లేదు, సీఎం ఫేస్గా మీ గురించి మాట్లాడటం లేదంటే నేను Rahul Gandhi మాట్లాడుకుంటూనే ఉన్నాము, ప్రతి మాట మీకు చెప్పాలా ఏమిటి అన్నట్టుగా ఆయన మాట్లాడాడు. సమయం రానివ్వండి, సమయం వచ్చిన తర్వాత. సమయం ఎప్పుడు వస్తుంది? ఎవరి పార్టీ వాళ్ళు నామినేషన్స్ వేసేశారు? కొన్ని చోట్ల ఫ్రెండ్లీ కంటెస్ట్ అని చెప్పేసి దాదాపు పది సీట్లలో కాంగ్రెస్కి ఆర్జేడీకి మధ్య, కాంగ్రెస్కి సిపిఐకి మధ్య, కాంగ్రెస్ సిపిఐ సిపిఐ ఎంఎల్కి ఆర్జేడీకి మధ్య కొన్ని చోట్ల ఫ్రెండ్లీ కంటెస్టులు కూడా ఉన్నట్టుగా కనిపిస్తున్నాయి. అలాగే వీళ్లతో పాటు ఉన్నటువంటి వికాస్శీల్ ఇన్సాన్ పార్టీ ముఖేష్ సహని, ఆయన కూడా కొన్ని చోట్ల ఫ్రెండ్లీ కంటెస్ట్లో ఉన్నాడు, కుదరలేదు ఏంటి అనేది. ఇక మరి నామినేషన్స్ ఉపసంహరణ గడువు కూడా పూర్తవుతున్నటువంటి తరుణంలో ఇప్పుడు కూడా ఒక వేదిక మీద వీళ్ళు ఐక్యంగా కనిపించకపోతే ఎలాగా? వీళ్ళు ఏమీ లేదు, ఇక అంతా అయిపోయింది, చేతులు దులిపేసుకొని ఇక ఎవరికి వాళ్ళు ఇక NDA విజయం ఖాయం అని అనుకుంటున్న తరుణంలో ఒక ఫోన్ కాల్ బీహార్లో రింగ్ అయింది అన్ని చోట్ల, అటు జార్ఖండ్ దగ్గర నుంచి కూడా. అశోక్ గెహ్లాట్ సీనియర్ కాంగ్రెస్ నేత బీహార్లో తిష్ట వేసి ఉన్నాడు. మంతనాలు జరుగుతున్నాయి, ఒక కొలిక్కి రాలేదు. ఎందుకంటే ఫ్రెండ్లీ కాంటెస్ట్లు ఏదో రెండు మూడు చోట్ల ఉన్నా పర్వాలేదు, కానీ ఒక వేదిక మీద మేము ఐక్యంగా ఉన్నట్టుగా కనిపించాలంటే వీళ్ళ మధ్య ఉన్నటువంటి చిన్న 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 వివాదాలు పరిష్కారం కావాలి. అశోక్ గెహ్లాట్ మాట్లాడుతున్నాడు, లాలూ ప్రసాద్ యాదవ్ని కలిశాడు, అలాగే Tejaswi Yadav ని కలిశాడు, ఇక ముఖేష్ సహని విఐపి పార్టీ సో ఆయన్ని కలిశాడు, వీళ్ళందరినీ. అటు జార్ఖండ్ ముక్తి మోర్చా నాయకుడు హేమంత్ సోరెన్ ఆయనతో కూడా మాట్లాడుతున్నాడు, కానీ తెగట్లేదు ఎక్కడా కూడా. గెహ్లా గెహ్లాట్కి ఫోన్ కాల్ వచ్చింది, తేజస్వి యాదవ్కి ఫోన్ కాల్ వచ్చింది, లాలూ ప్రసాద్ యాదవ్కి ఫోన్ కాల్ వచ్చింది, హేమంత్ సోరెన్కి ఫోన్ కాల్ వచ్చింది, వికాస్శీల్ ఇన్సాన్ పార్టీ నాయకుడు ముఖేష్ సహానీకి ఫోన్ కాల్ వచ్చింది. ఒకే రాత్రి మొత్తం అందరూ కూడా ఓకే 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 అన్నారు ఆ ఫోన్ కాల్కి. ఎవరా phone call? That is Rahul Gandhi. Rahul Gandhi నుంచి ఫోన్ కాల్ వచ్చింది.
ఆయన చెప్పింది ఒకటి, మన మధ్య ఇన్ని విభేదాలు పెట్టుకొని అనుమానాలు సందేహాలు పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళలేము, మనం యునైటెడ్గా ఉండాలి, ఎవరికి వాళ్ళు కూర్చోవాలి, గెహ్లాట్ అక్కడ ఉన్నారు మీరు మాట్లాడండి అంటే అందరికీ సర్వసమ్మతిగా Tejaswi Yadav ని చీఫ్ మినిస్టర్ ఫేస్గా ప్రకటించాలనేటటువంటిది ఒకటి సర్వసమ్మతి కుదిరింది. ఇక ఫ్రెండ్లీ కంటెస్టు పది సీట్లు పైన ఉంటాయి అనే దాన్ని తగ్గించుకొని తగ్గించుకొని అది రెండు మూడు సీట్లకి అసలు ఏమీ లేకన్నా ఉన్నా మనం ఆశ్చర్యపోనవసరం లేదు. ముఖేష్ సహానీకి ఇరవై ముప్పై సీట్లు కావాలని అంటున్న మనిషి, అంటే లాస్ట్ టైం ట్వంటీ ట్వంటీలో అటు NDA తరపున ఆయన ఉన్నాడు, బ్యాక్వర్డ్ కమ్యూనిటీ నుంచి చాలా కీలకమైనటువంటి నేత. సో ఆయన ఒక పది సీట్లతో సరిపెట్టుకునేలాగా, ముఖ్యంగా ఎక్కడెక్కడైతే వీళ్ళు ఫ్రెండ్లీ కంటెస్ట్గా ఒకళ్ళు ఒకళ్ళు పోటీ పడుతున్నారో, for example Congress Bihar Pradesh committee అధ్యక్షుడినికే ఎగ్నెస్ట్గా ఆర్జేడీ క్యాండిడేట్ని పెట్టారు. ఇది ఉండకూడదు కదా. సో అలాంటి విషయాలు పరిష్కారం అయిపోయినాయి ఈ టాక్స్లో, ఒక్క ఫోన్ కాల్తో పరిష్కారం అయిపోయినాయి. అలాగే Tejaswi Yadav మా ముఖ్యమంత్రి అభ్యర్థి, ఇది చాలా పెద్ద కీలకమైనటువంటి నిర్ణయం అండి. ఇక నేను ఈ వీడియో పబ్లిష్ అయిన తర్వాత కొద్దిసేపటికే మీరు ఈరోజు ఏదో ఒక టైంలో ప్రెస్ కాన్ఫరెన్స్లో ఈ నాయకులందరూ కనిపిస్తారు, తప్పనిసరిగా ఈ వార్తే మీరు వినబోతున్నారు. మీకు ఎలా తెలుసు ఫోన్ కాల్ అక్కడి నుంచి వచ్చింది, వీళ్ళందరితో మాట్లాడారంటే నేనేమి కలగనలేదు, నాకేమి ఫోన్ కాల్ రాలేదు. ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా ఏది మాట్లాడదు ఇలాంటివి. బీహార్ నుంచి డైరెక్ట్గా మాట్లాడుతున్నటువంటి చాలా రిలయబుల్ ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ జర్నలిస్టులు చేస్తున్నటువంటి ఇంటర్వ్యూలు, అక్కడ బీహార్లో ఉన్నటువంటి జర్న సీనియర్ జర్నలిస్టులు అన్ని పార్టీలతో చాలా దగ్గర సంబంధాలు, క్లోజ్ రిలేషన్స్ మెయింటైన్ చేసే సీనియర్ జర్నలిస్టులు మాట్లాడేటటువంటి మాటతో నలుగురు ఐదుగురు ఈ ఫోన్ కాల్ గురించి మాట్లాడారు కాబట్టి దాని గురించి నేను ఇక్కడ చెప్తున్నా. సో ఇండియా కూటమి చిందరవందర గందరగోళంగా లేదు, యునైటెడ్గా ఉంది, ఏకశిలా సదృశ్యంగా ఉంది అని ఈరోజు మనం ప్రెస్ కాన్ఫరెన్స్లో తెలుసుకోబోతున్నాం. ఈ ముందుగానే ఈ వార్తలు అన్నీ వచ్చాయి కాబట్టి నేను ఇది చెబుతున్నాను అనమాట. ఒక అడ్వాంటేజ్ ఏమిటంటే వీళ్ళందరూ కూడా వీళ్ళ మధ్య సీట్ల సర్దుబాటు జరిగింది, తగాదా ఏదీ లేదు. రెండు మూడు స్థానాల్లో ఎక్కడైనా సరే ఒక ఫ్రెండ్లీ కంటెస్ట్ ఉన్నా ఉండవచ్చు, కానీ అంతా యునైటెడ్గా ఉందనేటటువంటి ఒక వర్తమానం త్రూ అవుట్ బీహార్ వెళ్తుంది, అది త్రూ అవుట్ కంట్రీ కూడా వెళ్తుంది. ఇది good signal for India alliance, first point. Next, India కూటమి అభ్యర్థి, ముఖ్యమంత్రి అభ్యర్థి Tejaswi Yadav అని ప్రకటించబోతున్నట్టుగా మనకు తెలుస్తుంది. Tejaswi Yadav ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించడం అనేటటువంటిది చాలా ప్లస్ పాయింట్, చాలా అడ్వాంటేజ్లో ఉన్నట్టు. టెన్నిస్లో లాస్ట్ యొక్క ఒక పాయింట్ దగ్గర అడ్వాంటేజ్ అని అంటామే, అలాగా ఇప్పుడు మైనస్లో ఉన్న వాళ్ళ అడ్వాంటేజ్లోకి వచ్చేసారు India alliance. ఎందుకంటే Tejaswi Yadav ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటించ వాళ్ళు ప్రకటించలే. నితీష్ కుమార్ నేతృత్వంలో ఈ ఎన్నికల సంగ్రామాన్ని సాగిస్తామని అమిత్ షా చెప్తున్నాడు, అందరూ చెప్తున్నప్పటికీ నితీష్ కుమారే మా సీఎం ఫేస్ అని వాళ్ళు ప్రకటించట్లేదు. ప్రకటించండి మహానుభావో అని చెప్పేసి, ప్రకటించండి మహాప్రభో అని చెప్పి ఎంత వేడుకున్నా నితీష్ కుమార్ ప్రకటించలేదు. ఎన్నికల తర్వాత అన్నారు. కానీ ఈ విషయంలో వాళ్ళు ప్రకటిస్తారు కాబట్టి ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఇది ఒక అడ్వాంటేజ్, చాలా పెద్ద అడ్వాంటేజ్ అవుతుంది. ఇంకో ఇంకొకటి ఏమిటంటే NDA లో మెయిన్ పార్ట్నర్స్ ఎవరు? బీజేపీ, జేడీయూ, అలాగే చిరాగ్ పాస్వాన్ నేతృత్వంలోని లోక్ జనశక్తి పార్టీ, అలాగే ఉపేంద్ర కుష్వా పార్టీ, ఇంకొకటి జితన్ రామ్ మాంఝీ నేతృత్వంలోని పార్టీ హిందుస్థాన్ ఆవామీ లీగ్. సో ఈ ఈ ఆవామీ మోర్చా, హిందుస్థాన్ ఆవామ్ మోర్చా. సో ఈ ఈ పార్టీలు మెయిన్ కదా. ఈ మెయిన్ పార్టీలలో నితీష్ కుమార్ పార్టీ, ఉపేంద్ర కుష్వా పార్టీ, జితన్ రామ్ మాంఝీ, ఈ మూడు పార్టీలు ఒకటి, బీజేపీ చిరాగ్ ఒకటి. బీజేపీని జేడీయూ, జేడీయూని బీజేపీ నమ్మటం లేదు. చిరాగ్ పాస్వాన్ని నితీష్, నితీష్ని చిరాగ్ పాస్వాన్ నమ్మటం లేదు. ఎవరికి వాళ్ళు అపనమ్మకాలతో లోపాయికారిగా జేడీయూ ఎక్కువ స్థానాలు సంపాదించాలని చెప్పి జేడీయూ కార్యకర్తలు, నాయకులు బీజేపీని ఎక్కడైనా ఓడించేటటువంటి ప్రయత్నాలు చేస్తారేమో అన్న అనుమానాలు ఉన్నాయి. చిరాగ్ పాస్వాన్ జేడీయూని ఓడించడానికి, లేదా జేడీయూ నాయకులు కార్యకర్తలు చిరాగ్ పాస్వాన్ అభ్యర్థులను ఓడించడానికి ప్రయత్నాలు జరగవచ్చని ఇవి చాలా, అంటే ఎంత యునైటెడ్గా పైకి మేము ఉన్నామని చెప్తున్నప్పటికీ కూడా అంత చల్లా చెదురుగా NDA కూటమి ఉంది అనేటటువంటిది ప్రస్తుతానికి మనకి తెలుస్తున్నటువంటి వార్తలు. ఇలాంటి స్థితిలో ఇండియా కూటమి అయిపోయింది, ఇండియా కూటమి ఇక లేదు, ఇక ఎన్నికలకు ముందే అదంతా కూడా ఛిద్రమైపోయింది, చిన్నాభిన్నమైపోయింది అన్నటువంటి వార్తల్లో ఇప్పుడు జరిగినటువంటి ఈ ఈ సంఝౌతా అనండి, వీళ్ళ మధ్య జరిగినటువంటి ఒప్పందం అనండి, ఏదైనా ఇది ఇండియా కూటమి చాలా అడ్వాంటేజ్ స్టేజ్కి స్టేజ్కి వచ్చేసింది. ఆ విషయంలో NDA కొంచెం వెనకబడి ఉంది. ఎన్నికల్లో ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనేటటువంటిది మనకు అనవసరం. సర్వేలు ఏం చెప్తున్నాయి అవి మాట్లాడుకుందాం. కానీ ప్రస్తుతానికి చల్లా చెదురుగా ఉంది, ఏమీ లేదు అని అందరూ కూడా ఊహాగానాలు స్ప్రెడ్ చేస్తున్నటువంటి ఇండియా కూటమి ఇప్పుడు ఏకంగా ఉంది, ఐక్యంగా ఉంది, సమైక్యంగా ఉంది. ఇది కొద్ది గంటల్లో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మరి వాళ్ళు చెప్పబోతున్నారు. ఇదంతటికి కారణం ఒకే ఒక్క phone call, that is from Rahul Gandhi. మొత్తం బీహార్ రాజకీయ రంగాన్ని మార్చివేసింది, రాజకీయ రణచిత్రాన్ని మార్చి మార్చివేసింది, అన్ని ఊహాగానాల్ని పటాపంచలు చేసింది ఒక్క phone call. ఎందుకంటే నీకెలా తెలుసు అంటే చెప్పాను కదా, బీహార్ నుంచి మాట్లాడుతున్న అన్ని ఇండిపెండెంట్ జర్నలిస్టుల, యూట్యూబర్ల మాటలు విన్న తర్వాత నేను ఈ మాట చెప్తున్నాను. ఇది మిత్రులారా, చూద్దాం సాయంత్రం వరకు. ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టబోతున్నారు కదా ఇండియా కూటమి వాళ్ళు, దానితో మనకి ఇంకా ఒక క్లారిటీ వస్తుంది, ఇంకా ఒక స్పష్టత వస్తుంది. మరి ఇప్పుడు అపర చాణక్యుడు అమిత్ షా వ్యూహాలు ఎలా ఉంటాయి ఏమిటి అనేది ఒక మాట ఇక్కడ మీకు చెప్పాలి. Prashant Kishor ఓపెన్గా ప్రెస్ మీట్ పెట్టి ఒక్కసారిగా అమిత్ షా పరువు అంతా తీసి పాడేశాడు. ఏమిటయ్యా అంటే, మా క్యాండిడేట్లని బెదిరించి అదిరించి రకరకాలుగా ప్రలోభ పెట్టి పదమూడు మందిని వాళ్ళు ఉపసంహరించుకునేలా చేసే ప్రయత్నాలు చేశారు బీజేపీ వారు. అంటే ఇంకెవరు, బీజేపీలో అపరచాణక్యుడు అమిత్ షా కదా అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టి అమిత్ షా ఫోటోతో సహా పెట్టి వాళ్ళ పార్టీ నాయకులు చివరి నిమిషంలో ఎవరెవరు ఉపసంహరించుకున్నారో తనకు తెలియకుండా వాళ్ళ ఫోటోతో సహా అమిత్ షా పక్కన ఉండి ఫోటో తీయించుకున్న తమ పార్టీ అభ్యర్థులను చూపించి మరీ ప్రెస్ మీట్లో చెప్పాడనమాట. సో ఈ ఓటు చోరీ ఆరోపణ ఒకటి, Prashant Kishor బీజేపీకే డెంట్ పెట్టబోతున్నాడు, బీజేపీకే నష్టం చేకూర్చబోతున్నాడు అనేటటువంటి తరుణంలో Prashant Kishor ఈ విధంగా గాలి తీసి పాడేశాడు అమిత్ షాది. అదొకటి కూడా డిసడ్వాంటేజ్ NDA కి. వీటినన్నింటినీ కూడా ఎలాగ అమిత్ షా ఎదుర్కొంటారు ఏమిటనేటటువంటిది మనం చూడాలి. కానీ ఏది ఏమైనా ఈ ఫోన్ కాల్ మాత్రం మామూలు ఫోన్ కాల్ కాదండి. Thank you.